అమాయకమైనటువంటి న్యాయవాదిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఆయనను ఆయన భార్యను కూడా బాధ పెట్టడం జరిగింది. కంటిన్యూగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మన మధ్యలో ఉన్నాడు, although is not our life member, మన దగ్గర రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు, అదొకటి సవరించుకోవాలి. But still is advocate. So అందుకే మేము సంఘీభావం తెలపాలని నిర్ణయించుకున్నాము. సో మేము ముందుండి ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నాము, నడుస్తున్నది ఇప్పటికైతే. సో ఏదైతే ఫెడరేషన్ వారు ఏదైతే పిలుపునిస్తున్నారో ఆ పిలుపు మేరకు మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి సంతోష్కు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఒకే ఒక మాట చెప్తున్నాను. మనం not only protest రూపంలో కాకుండా ఈ రోజు మేము బార్ కౌన్సిల్ చైర్మన్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము. ఒక 2 మెంబర్స్ రండి డెలిగేషన్ అని చెప్పాడు. నేను సెక్రటరీ గారు రిప్రజెంటేషన్ రెడీ ఉంది. 12:30కి రమ్మన్నారు, మేము వెళ్తున్నాము. దయచేసి మీరు అందరు అనుమతిస్తే ఆ యాంగిల్లో కూడా సీజే గారు అపాయింట్మెంట్ తీసుకొని ఆ రూపంలో కూడా వెళ్తామని. ఇంకో విషయము, మనము ఈ రోజు కంప్లీట్ గా కోర్టులోనే ఉండి ఇక్కడే కూర్చొని నిరసన తెలుపుదాము. మళ్ళీ మేము డెలిగేషన్ తో పోయి రిటర్న్ లో వచ్చి మళ్ళీ ఇక్కడికి వస్తాను నేను చక్కగా. సో ఎందుకు చెప్తున్నానంటే రోజు ఒక రూపంలో తీసుకుపోదాం, ఒకే రోజు అన్ని చేద్దామనంటే కుదరదు. కాబట్టి ఈ రోజు మనం నిర్ద్వందంగా ఇక్కడే సాయంత్రం వరకు ఇక్కడే కూర్చొని మనం నిరసన తెలుపుదాము అనేది నా రిక్వెస్ట్. మీరందరూ సహకరిస్తే చప్పట్ల ద్వారా నాకు సహకారం తెలపాలని కూడా రెడీ చేయండి అని. అలాగే వేరియస్ అడ్వకేట్స్ రంగారెడ్డి నుంచి, సంగారెడ్డి నుంచి, సికింద్రాబాద్ నుంచి అండ్ సిటీ సివిల్ కోర్ట్ నుంచి వేరియస్ కంప్లైంట్స్, దాదాపు 18 కంప్లైంట్స్ రిజిస్టర్ అయినాయి హెచ్ఆర్సీలో సేమ్ సంతోష్ అగేన్స్ట్. అవి కూడా సుమోటోగా ఒకే ఎన్మాస్ ఒక డేట్ పెట్టి అందరినీ ఒక తాటిపైకి తెచ్చి ఆ కేసెస్ అన్ని రన్ చేయాలని హెచ్ఆర్సీ వాళ్ళతో నిన్ననే నేను మనకు తెలిసిన ఒక మెంబర్ ఉంటే మాట్లాడడం కూడా జరిగింది. సో ఏంటి బిహైండ్ the story ఇది జరిగింది. ఇంకొకటి, సిపి గారు ఏదో ఏసీపీని ఏదో రీజన్ లో ఒక లైన్ మనది కూడా రాసి న్యాయవాది పట్ల దుష్ణ అని ఏదో సస్పెండ్ అయినట్టు ఆ ఊహాగానాలు వస్తున్నాయి. బట్ ఇంతవరకు అయితే ట్రాన్స్ఫర్ అటాచ్మెంట్ అని అఫీషియల్ గా అయితే ఇంతవరకు రాలేదు. సో దాన్ని మనం బిలీవ్ చేయడానికి సోఫార్ రిలయబుల్ న్యూస్ కాదని అనుకుంటున్నాము. ఒకవేళ అది నిజమైనా సరే that is not enough for us. అది మనకు న్యాయం కాదు, అది మనకు సమ్మతం కూడా కాదు. సో కావున నేను అనేది న్యాయవాద సోదరులందరూ ఎన్ని రోజులకు పడతాదో ఇంకా తెలియదు కాబట్టి ఎవరున్నా దయచేసి మనం కొత్త బిల్డింగ్కి వచ్చాము, ఖచ్చితంగా కొత్త బిల్డింగ్కి వచ్చాము, అది జగమెరిగిన సత్యం. కానీ మనకు న్యాయం జరగడం కూడా ప్రతి మెంబర్కు అంతే అవసరం. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవ్రీ మెంబర్కు kindly cooperate with the bar association, executive కమిటీతో cooperate చేయండి. మేము కార్యాచరణ రూపొందిస్తాము, మీరు ముందుండి నడిపియండి. ప్రతి ఒక్కరు ఇదే రీతిన పెద్ద ఎత్తున ప్రజెంట్ అయ్యి will protest till the justice is done to my brother Santosh.
ప్రజాస్వామ్యంలో పోలీస్ వ్యవస్థ.